అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
పేరు నాన్న గుడ్ మార్నింగ్ అన్న. అన్న నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదన్న. ఏం మాట్లాడుతున్నావు అన్న? రప్ప రప్ప రాత్రిపూట వెళ్ళి నరికేయాలి, ఉదయాన్నే వెళ్ళి పరామర్శించాలి అన్న. ఇంకా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉందనుకుంటున్నా, అది పోయి చాలా కాలం అయింది. ప్రస్తుతం ఉంది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉందో చూసావు కదా. వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు తప్పు చేసినా సరే లేపు పక్కన నవ్వుతా ఉన్నారు. నిన్నటి రోజున శ్రీకాళహస్తిలో జనసేన ఇన్ఛార్జు ఏదో మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయిందంట, లేపి పక్కన పడేశారు. మీ పార్టీలో అలా కాదు, ఎమ్మెల్సీ ఏది పాపం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన డ్రైవర్ని చంపేసినా సరే ఇప్పుడు దాకా అతన్ని పార్టీలో పెట్టుకుని ఉన్నారు. మన గోరంట్ల మాధవు న్యూడ్ కాల్లో దొరికినా సరే పార్టీలో పెట్టుకుని ఉన్నారు. మన అంబటి రాంబాబు వాయిస్ కాల్లో దొరికినా సరే పార్టీలో పెట్టుకుని ఉన్నారు. ఎంత పెద్ద బొక్కలున్నాయన్నా మన పార్టీలో. మీరేమన్నా మచిలీపట్నం నియోజకవర్గంలో చేరి అక్కడున్న కుర్రోళ్ళని రెచ్చగొట్టాలని చెప్పి రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళ చేత దాడులు చేపించుకుని వాళ్ళు హాస్పిటల్లో ఉంటే లేకపోతే వాళ్ళు చనిపోతే వెళ్ళి వాళ్ళని పరామర్శించాలని చెప్పి ప్లాన్ అయితే బాగేసి వాళ్ళనైతే రెచ్చగొట్టే ప్రయత్నాలు అయితే ఉన్నారు. మిమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాల నుంచి రెచ్చగొడుతున్నాడు, అదొకటి గమనించుకోండి. మిమ్మల్ని కూడా ఎవరైనా ఏమైనా చేసినా లేదంటే జగన్కి అలవాటే కదా, జగన్ కూడా ఏదైనా చేపిచ్చేసి మిమ్మల్ని పరామర్శించడానికి వస్తాడో ఏమో అని చెప్పి జనాలు అయితే అనుకుంటా ఉన్నారు. మచిలీపట్నం ప్రజలు చాలా తెలివిగలన్నా, మీరు ఎన్ని అధవేషాలు వేసినా ఎన్ని రకాలుగా రెచ్చగొట్టినా సరే వాళ్ళు రెచ్చిపోరు. మీరైతే జాగ్రత్తగా ఉండండి. జగన్కి మీలాంటి వాళ్ళు చాలా అవసరం. మీలాంటి వాళ్ళని ఏదైనా చేసేసి రేపటి రోజున పరామర్శించడానికి వచ్చేస్తాడు. కాబట్టి బీ కేర్ఫుల్. పేరు నానన్న.